tenaliలోని రజక పార్క్ వద్ద గల శ్రీ కామాక్షమ్మ అమ్మవారి పుణ్యక్షేత్రం నందు శ్రావణ మాసం రెండవ శుక్రవారం అమ్మవారి వరలక్ష్మి వ్రత కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం అమ్మవారి వరలక్ష్మి వ్రత మహోత్సవాన్ని పురస్కరించుకుని రజక పార్క్ వద్ద గల శ్రీ కామాక్షమ్మ అమ్మవారి పుణ్యక్షేత్రంలో అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త దావులూరి పద్మావతి పర్యవేక్షణలో వేద పండితులు ప్రతాపగిరి ప్రదీప్ కుమార్ శాస్త్రి ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు.
tenali గంగానంపేటలో వెంచేసి ఉన్న శ్రీ కామాక్షి అమ్మవారి దేవస్థానంలో శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు వరలక్ష్మి అలంకారంలో భక్తులకి అమ్మవారి దర్శనమిస్తున్నారు. ఉదయం శ్రీ విశాలాక్షి డాల్మిల్ మురళీ గారిచే అమ్మవారికి వరలక్ష్మి వ్రత పూజా కార్యక్రమం జరిగింది. అదేవిధంగా సాయంత్రం సువాసినీలచే కుంకుమార్చన కార్యక్రమాలు, మంత్రపుష్పాది కార్యక్రమాలు, కుంభహారతుల కార్యక్రమాలు జరుగును. కావున యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీమాత్రే నమః. శ్రీ కామాక్షి దేవతాయ నమః.